రేపు ఆదివారం రోజున కుంకుమ నీళ్లతో ఇలా చేయండి. 90 నిమిషాల్లో మీ సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీరు కోటీశ్వరులు అయిపోతారు. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. సమస్యలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారని చెప్పొచ్చు. ఆదివారం పూట ఎవరైతే ఇలా కుంకుమ నీళ్లతో పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి అనేది ఖచ్చితంగా తిరిగిపోతుందన్నమాట. వారికి ఉండే ఎంతటి ఇబ్బంది అయినా సరేనండి పోవటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అసలు నీళ్లతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కుంకుమ నీళ్లు ఉంటాయి కదా, వీటికి అత్యంత శక్తి ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇవి దిష్టి నీళ్ళలాగా కూడా ఉపయోగించుకుంటూ ఉంటారు. దిష్టి కోసం కూడా ఏంటంటే వీటిని వాడుతూ ఉంటారు. కాబట్టి అంటే దీనికి పెద్దగా డబ్బు కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. అందుకే నమ్మకంతో ఈ విధంగా చేయండి. అసలు ఏంటంటే కనుకనండి, మనకు మన జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తాయి. ఆ సమస్యలతో పాటు కొన్ని ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. సమస్యలు అంటే జీవితంలో వచ్చే అనారోగ్య సమస్యలు కావచ్చు, అలానే కాకుండా మనమంటే గిట్టని వారు చేయించే చెడు ప్రయోగాలు కావచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇబ్బంది అండి, బాగా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎక్కడికి వెళ్ళినా కానీ కొన్ని అనారోగ్య సమస్యలు అనేవి అసలు తొలగిపోనే తొలగిపోవు కదా. అలాంటి వాటికి కూడా ఏంటంటే కనుక చక్కటి పరిష్కారాన్ని చూపించడానికి ఈ నీళ్ల పరిహారం అనేది ఉపయోగపడుతుంది. నీళ్లు నారాయణగా చెప్పబడితే కుంకుమ ఏంటంటే కనుక అద్భుతంగా పనిచేస్తుంది. కుంకుమతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఆ ఫలితాన్ని మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. ఆదివారమే ఎందుకు చేయాలండి అంటే కనుక ఆదివారం చాలా అద్భుతమైన రోజు. ధనయోగ ఆదివారం అనేది ఉంటూ ఉంటుందండి. ఆదివారానికి ఏంటంటే కనుక ఘడియలు అధికంగా ఉంటాయి. మన పెద్దవాళ్ళు కావచ్చు, మన పూర్వీకులు కావచ్చు, మన ఇంట్లో కూడా మన అమ్మలు, మన అమ్మమ్మలు, అలానే కాకుండా నానమ్మలు ఏంటంటే ఆదివారం వచ్చిందంటే చాలు పిల్లలకు కావచ్చు, పెద్దవారికి కావచ్చు దిష్టి తీస్తారు. అంటే సాయంత్రం చీకటి పడిన తర్వాత దిష్టి తీయటము, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా కొన్ని పరిహారాలు చేయటం, కొన్ని విధి విధానాలను ఆచరించటం చేస్తారు. అలా చేసుకుంటేనే కదా ఎదుగుదల అనేది బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఎలాంటి ఇబ్బంది అనేది ఉండకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అందుకే ఆదివారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఆదివారం మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందండి. అందుకే మీరు ఈ ఆదివారం రోజున ఈ విధంగా పరిహారం చేయండి. మనకు పిల్లల పరంగా అండి, ముఖ్యంగా మన ముందు పరిహారం ఏంటంటే పిల్లల పరంగా చెప్పుకుందాం. మన ఇంట్లో మన పిల్లలు ఉంటారు. అంటే సంవత్సరం పిల్లల నుంచి ఏంటంటే మొదలుకొని ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళ పిల్లల వరకు ఉంటారండి. ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. అన్నం తినరు, ఏమవుతుందో తెలియదు, కొత్త బట్టలు వేస్తే వాళ్ళకి కొంచెం కలిసి రాదు. అలానే కాకుండా పిల్లలు అంటే ప్రతిసారి కూడా ఏడిపిస్తూ ఉంటారు, జడాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మా పిల్లల ఎదుగుదల లేనే లేదండి, అసలు మేమేం చెయ్యాలో అర్థం కాదు అన్నట్టు ఏంటంటే ఉంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా ఇప్పుడు చెప్పే పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. మనం దీనికి రూపాయి కూడా పెద్దగా ఖర్చు అంటే చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే కుంకుమ, తర్వాత నీళ్లు తీసుకున్నామా, పరిహారం చేసుకున్నామా, ఫలితం పొందామా, పిల్లలపై ఉండే చెడంతా కూడా తొలగించుకున్నామా, అంతే అన్నమాట. సింపుల్గా చేసేసుకునే పరిహారం. ఈ పరిహారం ద్వారా మనకి ఎంత మంచి మేలు జరుగుతుందంటే కనుక మీరే సెకండ్స్లోనే ఆశ్చర్యపోతారండి. అంత బాగా రిజల్ట్ వస్తుందన్నమాట. అందుకే ఇలా మీ ఇంట్లో ఉండే కుంకుమని తీసుకోండి. తీసేసుకొని ఈ పరిహారం ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఖచ్చితంగా ఫలితం ఉంటుందా అండి అంటే కనుక ఉంటుందండి. మనం ఏంటంటే పిల్లలకు బాగాలేనప్పుడు మనం ఏం చేస్తాము, ఎక్కడికైనా వెళ్తాము, ఎవరితోనైనా సరే యంత్రం కావచ్చు మంత్రం కావచ్చు చేయించుకుంటాం. అదేంచినప్పుడే ఏంటంటే పిల్లలు బాగుంటారు. ఆ తర్వాత మళ్ళీ ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలా కాదండి, ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. పిల్లల పరంగా చాలా చక్కగా ఉంటుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కొంచెం చీకటి పడ్డ తర్వాత అండి ఒక 6-7 గంటల సమయం అనుకోండి, ఆ సమయంలో ఈ పనిని చేసుకోండి. దీనికి మీరు బయటికి వెళ్ళటం ఇలాంటివి ఏం లే, ఇంట్లోనే చేసుకుంటే సరిపోతుందన్నమాట. గాజు గ్లాసులో సగ భాగానికి నీళ్ళని తీసుకోండి. నిండుగా తీసుకోకూడదండి. నిండుగా తీసుకుంటే ఏమవుతుందంటే కనుక పరిహారం చేసేటప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా ఒలిగిపోతాయి, అంటే కింద పడిపోతాయి అనమాట. మనం చేసిన పరిహారం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. అందుకే మీరేంటంటే కనుక ఇలా నీళ్ళని తీసేసుకొని ఆ నీళ్ళల్లో అర స్పూన్ అంత కుంకుమని పోసేయండి. అలా పోయగానే ఏంటంటే కనుక ఆ నీళ్లు ఎరుపు నీళ్ళ కిందికి వస్తాయి. ఈ ఎరుపు నీళ్లు ఏం చేస్తాయంటే కనుక దిష్టి దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందులను అంటే తీసేస్తాయి. పిల్లలపై చెడు ప్రయోగాలతో పాటు పిల్లలపై ఏదైనా ఉంటూ ఉంటుంది కదండి, కను దిష్టి, చెడు దిష్టి. పిల్లల్ని కొంతమంది చూస్తూ ఓర్వలేకపోతుంటారు, పిల్లలకు దిష్టి పెడుతూ ఉంటారు. పిల్లల పరంగా మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం. పిల్లలు అసలు అంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారండి, మమ్మల్ని కూడా చాలా ఇబ్బంది పెడతారని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళ పరంగా అయితే చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ అయితే తెచ్చిపెడుతుంది అనమాట. అందుకే నమ్మకంతో చేయండి. ఎంత నమ్మి చేస్తారో అంత మంచి ఫలితం అయితే వస్తుంది, అంత మంచి ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. మీరే ఆశ్చర్యపోతారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా ఈ నీళ్ళల్లో మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, కొద్దిగంత రాళ్ళ ఉప్పు కూడా పోయండి. అంటే రాళ్ళ ఉప్పు మనందరికీ తెలిసిందే కదా, నెగిటివ్ని తీసేస్తుంది, నకారాత్మక శక్తులను తీసేస్తుంది. రాళ్ళ ఉప్పు చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. రాళ్ళ ఉప్పుతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధిస్తుంది అనమాట. అంటే కనుదిష్టితో పాటు అనేక రకాల ఇబ్బందులన్నీ కూడా ఆ పిల్లలపై ఉండేవి అంటే పోవటానికి అనమాట అవకాశం. ఇలా మీరేం చేయండి అంటే కనుక ఇప్పుడు మనం నీళ్లు తీసుకుని ఆ నీళ్ళల్లో అర స్పూన్ అంతా కుంకుమ పోసేసి ఆ తర్వాత అర స్పూన్ అంతా ఉప్పుని పోసేయాలండి. టీ స్పూన్తోని పోసేసిన తర్వాత మీరు కలపకండి, ఇంకా అలానే వదిలేయండి. వదిలేసిన తర్వాత ఏం చేయండి, పిల్లలను తూర్పు ముఖాన నించోబెట్టండి. అంటే ఆ పిల్లల ఫేస్ అనేది ఏంటంటే కనుక మన పిల్లల ఫేసు తూర్పు వైపు ఉండాలన్నమాట. అలా నించోబెట్టిన తర్వాత ఏంటంటే మీ ప్రాంతాన్ని బట్టి మీరు దిష్టి తీయొచ్చు. లేదు రాదనుకుంటే కనుక మనకు శాస్త్రాల ప్రకారం దిగదూర్చడం అంటే ఏమీ లేదు, నుదుటి భాగము నుంచి కింది బొటని వేలు వరకు కూడా 3 సార్లు మనం ఏంటంటే చక్కగా ఇలా దిగదూర్చాలి. మళ్ళీ వెనక అలానే మన ఏంటంటే కనుక వెనక భాగము నుంచి మళ్ళీ పాదం వరకు కూడా అలాగే దిగదూర్చేసి ఆ తర్వాత ఏంటంటేనండి చక్కగా 3 సార్లు తల చుట్టూతా తిప్పేసి ఆ నీళ్ళను తీసుకెళ్ళి డ్రైనేజీలో మాత్రమే పోయండి. మన ఇంట్లోనే డ్రైనేజీలోనే పోసుకోవాలి. అలా పోసేసి ఆ గ్లాసుని అక్కడే మనం బాత్రూంలోనే కొంచెం శుభ్రం చేసేసుకుని ఇంట్లోకి వచ్చి ఏంటంటే కనుక ఆ పిల్లలకు కాలు చేతులు కడిగేసి దుస్తులు మార్చేయండి. చూడండి మీరు ఎంతలా ఆశ్చర్యపోతారు, ఎంత మంచి ఫలితం పొందుతారంటే కనుక మీరే షాక్ అయిపోతారనమాట. మార్పు ఏంటంటే వెంటనే వస్తుందన్నమాట. అంటే కొంతమంది పిల్లలకి ఏంటంటే కొంచెం ఒక రాత్రి గడవాలండి. కొంతమంది పిల్లలకి ఏంటంటే కనుక వెంటనే ఒక గంటలో అంటే గంట కాకముందుకే ఫలితం అనేది ఉంటుంది.
ఇలా గంట కాకముందుకు ఏంటంటే కనుక ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. మీరే చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి కుంకుమతో ఈ పరిహారం అనేది చెయ్యండి. కానీ మీరు ఉదయం పూట చేస్తే మాత్రం ఎలాంటి ఫలితాలు అయితే ఉండవు. పిల్లల పరంగా ముఖ్యంగా ఏంటంటే కనుక సాయంత్రం పూటే చేయాలి. పిల్లలనే కాదు, ఇది పెద్దవారి పరంగా కూడా చేయొచ్చు. కాకపోతే పిల్లలకి ఏంటంటే తొందరగా అంటే ఫలితం వస్తుంది, పెద్దవారికి కొంచెం లేటుగా ఫలితం వస్తుంది. కానీ ఫలితం మాత్రం ఖచ్చితంగా వస్తుందండి. ఆ మార్పునైతే మనం చూస్తామన్నమాట, చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. మనం పిల్లలు బాగుంటేనే కదండి మనం బాగుంటాం. పిల్లలకు బాగాలేదనుకోండి మనకేంటంటే కనుక చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ప్రతి పని కూడా ఏంటంటే అంటే చేయలేకపోతాం, పనుల్లో ఇంట్రెస్ట్ ఉండదు, అసలు పిల్లల మీద ధ్యాస అంతా కూడా ఉంటుంది. కాబట్టి పిల్లలు ఎవరి పిల్లలైనా సరేనండి, అందరి పిల్లలు బాగుండాలి. అలానే కాకుండా ఏంటంటే మన పిల్లలు కూడా బాగుండాలి. కొంతమంది ఏంటంటే కనుక మన పిల్లలు బాగుండాలి, వేరే వాళ్ళ పిల్లలు చెడిపోవాలి. అలానే కాకుండా కొంతమంది పిల్లలకు దిష్టి పెట్టడంతో పాటు కుళ్ళు కుతంత్రాలు పిల్లలకు ఏంటంటే కనుక ఇలా అంటే చేస్తూ ఉంటారనమాట. అలా కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారండి, మనం చూస్తూ ఉంటాం. మన బంధువర్గంలో కూడా మన పిల్లలు కొంచెం బాగా అంటే తయారయ్యారనుకోండి, ఇంకా అంటే ఇంత బాగున్నాడు, అలా ఉన్నాడు, ఇలా ఉన్నాడు, అది ఇది ఏదేదో అని ఇంకా వాళ్ళకి ఏంటంటే కనుక కొంచెం ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఏంటంటే కనుకనండి మనం ఈ పనిని చేసుకోవచ్చు. ఇది పిల్లల పరంగా అయితే చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ అయితే తెచ్చిపెడుతుంది. మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారనమాట చేసిన తర్వాత, ఇంత బాగా ఫలితం ఉంటుందా, ఇంత బాగా అంటే పరిహారం సిద్ధిస్తుందా అనుకుంటారు. ఉప్పును ఎందుకు వేయాలన్నామంటే కనుక ఉప్పు కూడా అండి ఒక రకంగా చెప్పాలంటే దిష్టి దోషాల కోసం వాడుతూ ఉంటారు. ఉప్పు ఈ యొక్క ఎరుపు నీళ్ళల్లో వేసాం కాబట్టి, అంటే కుంకుమ నీళ్ళు అంటే ఎర్ర నీళ్ళే కదా, ఎర్ర నీళ్ళల్లో ఉప్పు వేసాం కాబట్టి ఆ ఉప్పు కరిగినా కరగకపోయినా మీరు మీ డ్రైనేజ్లో పోసేసి మొత్తం కడిగేసి గ్లాస్ని మళ్ళీ ఇంట్లోకి తెచ్చుకోండి. అలానే కడగకుండా మీ ఇంట్లోకి తెచ్చుకోకండి. వెంటనే ఆ పిల్లలకు దుస్తులు మార్చేయండి. అలా అని మీరు ఏంటంటే కనుక ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇద్దరిని నించోబెట్టి తీయకండి, ఎవరిది వారికి సపరేట్గా తీయండి. ఒకరిది ఒకరికి మళ్ళీ తాకే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, పెద్ద పిల్లలకు మనం తీసిన తర్వాత చిన్న పిల్లలకు అదే మరి గ్లాసును పట్టుకొని తీయకూడదు. అలా అని ఇద్దరిని ఒకటే చోట నించోబెట్టి కూడా తీయకూడదు. ఇప్పుడు మన పెద్ద పిల్లవాడు బాగుంటే చిన్న పిల్లవాడు బాగాలేడు అనుకోండి, మనకేంటంటే కనుక ఆ చిన్న పిల్లగాడి ఆ పెద్ద పిల్లగాడికి అంతా ఇలా తాకే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఇలాంటి తప్పులు చేయకండి. ఎవరిది వారికి సపరేట్గా అంటే నించోబెట్టేసి తీసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని మీరు చూస్తారు, అలానే కాకుండా ఆశ్చర్యపోతారనమాట. ఇక తర్వాత ఇంకొకటండి, ఇది పెద్దవారి పరంగా. పెద్దవారి పరంగా కూడా అండి మనకేంటంటే ఆరోగ్య సమస్యలు అంటే ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే ఆరోగ్యం బాగుండదు, ఆరోగ్య ప్రాప్తి ఉండదు, ఎప్పుడు చూసినా అనారోగ్యమే, అనారోగ్యంతోనే సఫర్ అవుతూ ఉంటారు, అనారోగ్య బారిన పడిపోయి ఇబ్బంది పడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ పరిహారం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి. ఇది 10 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరు కూడా 10 ఏళ్ల నుంచి ఒక 50-60 ఏళ్ల వరకు కూడా చేసుకోవచ్చండి, పెద్దవారు అనమాట. అలాంటి వాళ్ళు కూడా చేయొచ్చు. ఏదైనా ప్రయోగం జరిగింది, మీకు అసలు చేత కావడం లేదు, ఏదైనా పని చేయాలంటే ఇంట్రెస్ట్ రాదు. చాలా వరకు కూడా మేము మాలో అంటే బుగులు, భయము, ఆందోళన, ఇబ్బంది ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఏదైనా పని చేద్దామంటే మాకైతే అస్సలు కూడా ఇంట్రెస్ట్ అనేది రాని రాదండి. ఎప్పుడు చూసినా పడుకోవాలి, అలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, ఆలోచించుకోవటం, అసలు ఏం చేస్తున్నామో మాకే అర్థం కాకపోవటం, ప్రతిదీ కూడా మర్చిపోవటం, అయోమయ పరిస్థితిలో పడిపోవటం, ఇవన్నీ కూడా మేము అంటే చూస్తున్నామండి ఈ మధ్య. మాకు అసలు ఏంటో ఏం చెయ్యాలో కూడా పాలు పోవటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయని తీసేసుకున్న తర్వాత మీరు ఆ కొబ్బరికాయ మీద ఏంటంటే కనుక కుంకుమలో కొద్దిగంతండి, గుర్తుపెట్టుకోండి, కొద్దిగంత రోజ్ వాటర్ కానీ గంగాజలం కానీ కలపండి. ఈ రెండు కూడా లేకపోతే నీళ్ళే పోసుకొని కలుపుకోండి, సరిపోతుంది. అలా నీళ్లు పోసి కలుపుకోండి. ఎలా అంటే కనుక కొంచెం అంటే ఇలా మనం అరిచేతిలో తీసుకొని అందులో కొంచెం చిటికెడంత కుంకుమ చిటికెడు చిటికెడు 3 సార్లు వేసుకొని అందులో కొద్దిగా నీళ్లు కానీ రోజ్ వాటర్ కానీ గంగాజలం కానీ పోసేసి కొంచెం పేస్ట్ లాగా కలిపేసి కొబ్బరికాయని తీసుకొని మీరేంటంటే కనుక కొబ్బరికాయ మీద స్వస్తి గుర్తు వేసుకోండి. వేసేసిన తర్వాత ఆ కొబ్బరికాయని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీకు ఏ సమస్య ఉందో, మీకు ఏ బాధ వస్తుందో, అలానే కాకుండా ఎలాంటి ఇబ్బందిని మీరు ఎదుర్కొంటున్నారో, అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ డిప్రెషన్ కావచ్చు, బాధ కావచ్చు, కొంచెం మనకేంటంటే నెగిటివిటీ కూడా ఉంటూ ఉంటుంది కదండి. నెగిటివ్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కొంతమందికి ఏంటంటే తొందరగా బయటపడుతుంది, కొంతమందికి లేటుగా బయటపడుతుంది. కానీ ప్రతి ఒక్కరికి కూడా చెడు అనేది ఉంటుంది. చెడు ప్రభావం వల్ల చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. సంపాదించుకున్నా కష్టమే, మనం బాగా బ్రతికినా కష్టమే. లోకులు ఏంటంటే కనుక కాకుల్లాగా అంటే పీక్కు తింటూ ఉంటారు. ఎలా ఉన్నా కానీ మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారండి. సంపాదించకపోతే సంపాదన లేదని హేళన చేస్తారు. సంపాదించుకుంటే దిష్టి దోషాలతో ఇబ్బంది పెట్టడంతో పాటు మనమంతా కూడా పాడైపోవాలని కోరుకుంటూ ఉంటారు. ఇలా సమాజంలో ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వాటి నుంచి మనం బయటపడటంతో పాటు మనకంతా కూడా మంచి జరిగి మంచి ఫలితాలను మనం పొందేలాగా చేసుకోవాలంటే ఈ కొబ్బరికాయ పరిహారం అయితే పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎంత అలా మీకు రిజల్ట్ వస్తుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారండి. కొబ్బరికాయే కదనుకుంటాం కానీ కొబ్బరికాయ అమృతంతో సమానం. అందులో ఉండే నీళ్లు అమృతం లాగనమాట అండి. ఆ కొబ్బరికాయ ఏంటంటే కనుక మన మీద ఉండే చెడంతా కూడా తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. మనకు ఒకవేళ సమస్యలు ఉన్నాయండి, ఈ సమస్యలు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, ఈ సమస్యల వల్ల మేము సఫర్ అవుతున్నాము, ఈ సమస్యల వల్ల చాలా వరకు కూడా ఏంటంటే మాకు మనశ్శాంతి కరువైపోయిందండి, పడుకుంటే నిద్ర పట్టదు, పడుకుంటే ఏదేదో జరుగుతుంది, ఏదేదో కలలు వస్తాయి, భయంకరంగా వస్తూ ఉంటాయి, ఏదో మాకు ఇలా జరిగిపోతూ ఉండి మాకు అసలు ఏమైందో అర్థం కావటం లేదు, ఎవరేం చేయించారో కూడా తెలియటం లేదని బాధపడే వారికైతే ది బెస్ట్గా పనిచేసే పరిహారం అండి. చేసి మీరేంటంటే కనుక షాక్ అయిపోతారండి, అంత బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకే కొబ్బరికాయ మీద ఇలా మీరేంటంటే పిలకను తీయకూడదు. కొబ్బరికాయ జుట్టు అంటాం కదా మనము, అంటే పిలక అంటారు కొంతమంది, జుట్టు అంటారు కొంతమంది. ఏంటంటే పిలక ఆ పై భాగం తీయకూడదు. ఇలా తీయకుండా సాఫ్గా మొత్తం కొబ్బరికాయని తీసేసిన తర్వాత దానిపైన స్వస్తి గుర్తు వేసుకుని మనము ఇది ఇంట్లో మాత్రం చేయకూడదండి, పెద్దవాళ్ళం కదా మనము బయటికి వెళ్ళే చేసుకోవాలి. ఆడవారు మగవారు ఎవరైనా చేయొచ్చు. పిల్లల పరంగా కూడా 20 ఏండ్లు ఉన్నాయి, 25 ఏండ్లు ఉన్నాయి, 15 ఏండ్లు ఉన్నాయి అనుకునే వారికి కూడా చేయొచ్చు. అంటే పిల్లలకి గాలిలాగా సోకింది, ధూళిలాగా సోకింది, పిల్లలకి ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, పిల్లలు అంటే సరిగ్గా ఉండటం లేదండి, చాలా ఇబ్బంది పడిపోతున్నారు, పడుకుంటే నిద్రలో పక్క తడుపుకోవటం, ఇలా గట్టి గట్టిగా అరవటం, ఏదో వచ్చినట్టు అంటే గబుక్కున లేచి కూర్చోవటం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. మనం కూడా చేస్తాం పెద్దవారం. అలాంటి వాళ్ళందరూ కూడా పరిహారం చేసుకోండి. ఇదేంటంటే కనుక ఇలా బయటికి తీసుకెళ్ళండి, కొంచెం జనావాస తక్కువగా ఉంటారు, ఈ ప్రదేశంలోకి అయితే రారు అనుకుంటారు కదా, అలాంటి చోటుకు వెళ్ళండి. వెళ్ళేసిన తర్వాత మీరు కొబ్బరికాయని తీసుకొని తల చుట్టూ 11 సార్లు తిప్పి మీరు పిల్లలకు మీరైతే అంటే తల్లులు చేయండి, లేదంటే తండ్రులు కూడా చేయొచ్చు. పిల్లలకైతే మనం చేయొచ్చు. మనకు మనం పెద్దవారైతే మనకు మనం చేసుకోవడం బెటర్ అండి. వేరే వాళ్ళతో చేయించుకునే కన్నా మనకు మనం చేయించుకుంటే సరిపోతుంది. ఆ కొబ్బరికాయని ఏంటంటే కనుక మనం నించున్న దగ్గరే కొట్టుకోవాలి. కొట్టేసిన తర్వాత అందులో నుంచి కొద్దిగా నీళ్ళను మనం ఇలా చిలకరించుకోవాలి. చిలకరించుకొని ఆ కొబ్బరికాయ అండి మీరు ఎంత గట్టిగా కొడతారో మీకుండే చెడంతా కూడా అలా పోతుంది. కొబ్బరికాయ ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది అనుకోండి, మీకేంటంటే కనుక అంత బాధ ఉందని అర్థం అనమాట. అది ఎన్ని ముక్కలు పగిలితే మీకు అన్ని బాధలు ఉన్నాయని అర్థం అండి. అంటే అంత డిప్రెషన్లో మీరు ఉన్నారు, అన్ని సమస్యలు మీరు ఎదుర్కొంటున్నారని అర్థం అనమాట. అదే రెండు భాగాలుగా కొబ్బరికాయ అంటే ఒకవేళ పగిలింది అనుకోండి, ఇక మీ చెడంతా కూడా పోయింది, మీకు మంచి జరుగుతుంది అర్థం అనమాట. కొబ్బరికాయలో కూడా ఇలా అర్థాలు ఉంటాయని చెప్పొచ్చు. కానీ కొబ్బరికాయని ఇలా కొట్టిన తర్వాత తీసుకెళ్లి దూరంగా పడేయండి, మీ ఇంటి చుట్టూ పడేసుకోకండి. అలానే కాకుండా దాన్ని తినడం ఇలాంటివి చేయకండి, అది పడేయాలి ఖచ్చితంగా. ఆ తర్వాత ఆ నీళ్ళన్నీ కూడా మళ్ళీ పైనుంచి కొంచెం మంచి నీళ్ళు పోసేసి అక్కడ తూడ్చేయండి, సరిపోతుంది. ఒకవేళ బయట చేసుకునే వీలు లేకపోతే మీ ఇంటి దాబా పైన కావచ్చు, మీకు మిద్దెలు ఉంటాయి కదండి, ఇలా మనము బాల్కనీలో కొంచెం దూరంగా నించుడు కూడా చేయాలి. కానీ పిల్లలకు అంటే ఎదురు రాకూడదు, పిల్లలకు మనం ఎదురు లేకుండా చేసుకోవాలి. ఇలా చేసేసి అది పడేసి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని వెంటనే దుస్తులు మార్చేయండి. బరువు దిగిపోయినట్టు హాయిగా నిద్ర పట్టడం ఇవన్నీ కూడా చూసి ఆశ్చర్యపోతారండి మీరు ఖచ్చితంగా.